హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనం ఒక ప్రత్యేక రాజకీయ అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈరోజు మనకు కవిత అరెస్ట్ అనేది లిక్కర్ మాఫియా అంటే మద్యం కుంభకోణం అనేది అంశము 2 సంవత్సరాల నుండి నానుస్తూ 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 సిబిఐ, ఈడీలు చివరికి మన రాష్ట్రానికి సంబంధించి లేదా ఇతర రాష్ట్రాలకు సంబంధించి అనేక మందిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేసి కొంతమంది అప్రూవల్గా మారిర్రు. తర్వాత వచ్చేసి చివరిగా మనకు అరెస్ట్ అయిన వాళ్ళు కవిత, ఎమ్మెల్సీ కవిత గారు, తర్వాత ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ గారు, వీళ్ళందరూ కూడా పెద్ద తిమింగలాలు. ఈ మద్యం టోటల్ స్కామ్కి కింగ్ మన కేజ్రీవాల్ అని, క్యూన్ మన కవిత గారు అని చెప్పి మనకు అనేక ఈ దర్యాప్తు సంస్థలు సిబిఐ కానీ ఈడీ కానీ తెలియజేస్తున్న సందర్భాలను మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆమెకు అనుకోకుండా ఒక 2 రోజుల క్రితమే సిబిఐ కూడా అరెస్ట్ చేయవలసి రావడం, కోర్టులో ప్రవేశపెట్టడము. ఆ సిబిఐ ఈడీకి ఉన్న తేడా ఏంటంటే సిబిఐ అనేది సిఆర్పిసిల మీద పోతుంది, ఈడీ అనేది మనీ లాండరింగ్. సిబిఐ అనేది అవినీతి నిరోధిక, అవినీతి ఎలా జరిగింది, అవినీతి ఎవరు చేశారు, అవినీతి సొమ్ము ఎక్కడ పోయింది అనేది అది సిఆర్పిసిల కింద సిబిఐ పోతుంటాయి. ఈడీ అనేది PMLA, prevention money laundering act కింద వీళ్ళ కేసెస్ ఉంటాయి. అయితే ఈ రెండు చట్టాలు కూడా, రెండు ఈ దర్యాప్తు సంస్థలలో కూడా బెయిల్ అనేది అంత సులభంగా రాదు. ఒక విధంగా సిబిఐ కేసులలో ఇంకా కొంత మేరకు తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈడీ కేసులలో మాత్రం చాలా ఆలస్యంగా ఫాస్ట్నెస్తో పాటు తర్వాత బెయిల్స్ కూడా అంత తొందరగా రావు. ఇన్ కేసు ఆ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు సిబిఐ కూడా ఆరోపణ కవిత మీద ఏం చేసిందంటే, ముఖ్యంగా ఈ మద్యం టోటల్ కుంభకోణం అనధికారికంగా 650 నుండి 700 కోట్ల రూపాయలు మద్యం లిక్కర్ కుంభకోణం జరిగింది. అదంతా మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు <clears throat> మొన్నటి వరకు ఈ అరెస్ట్ అయిన కేజ్రీవాల్ కానీ కవిత కానీ మనకు మేము నిర్దోషులము, ఒక్క జైలు నుండి ఆమె తిహార్ జైలు నుండి కూడా ఆమె నేను నిర్దోషిని, నేను బాధితురాలిని అని చెప్పుకోవడం జరిగింది. ఈ అంత భారతదేశంలో మన కాన్స్టిట్యూషనల్ ఆఫ్ లా, భారత రాజ్యాంగ స్ఫూర్తి, ప్రతి నేరగానికి, చిన్న నేరగాడు, పెద్ద నేరగాడు, ఏ నేరగాడైనా సరే నేరగాడు నేరగాడే అనేది ఈ కవిత ఉదాంతం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ నేను మీకు ఉదాహరణ చెప్తాను. నిన్న సిబిఐ, ఇంతకుముందు సిబిఐ ఈడీ కవిత కేసును ఒక ప్రత్యేక కేసుగా చూసేది. నిన్న సిబిఐ కోర్టులో కవితకు ఎదురైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఆమెకు రెగ్యులర్ కోర్టు రెగ్యులర్గా లిస్ట్ ప్రకారం ఎట్లయితే ఉంటుందో ఈమె 17వ నంబర్ ఉండే, 17వ నంబర్ వచ్చే వరకు ఆమెను పక్కకు కూర్చోబెట్టారు.
ముందు కాలో తర్వాత నెక్స్ట్ ఏంటంటే పాస్ ఓవర్లు పెట్టారు. మళ్ళీ కాల్ లిస్ట్ ప్రకారం కాల్ చేసి 17th number ఉండేది, తర్వాత పాస్ ఓవర్ పెట్టారు. పాస్ ఓవర్ అంటే పోయి అక్కడ చెట్టు కింద కూర్చోమ్మా, తర్వాత నేను పిలుస్తాం లేని పెద్దగా జడ్జిలు కూడా పట్టించుకున్న సందర్భాలు లేవు. తర్వాత పాస్ ఓవర్ సందర్భంగా మళ్ళీ అంటే లంచ్ ఆఫ్టర్ అంతా పాస్ ఓవర్ సిస్టమ్ ఉంటుంది కోర్టులలో, అందరికీ తెలిసిందే. అట్లా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చట్టానికి అందరూ సమానమైన మాట. వాస్తవానికి నేరం చేసింది ఈ రాజకీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు చేసేది. ఈ రాజకీయ ఇప్పుడు తీవ్రవాదులు అంటాం మనం, దేశ భద్రతకి దేశానికి ముప్పుగా వాటిల్లే అనేక సంస్థల్లో మనం అల్ ఖైదా నుండి అనేక సంస్థను ఈ ప్రపంచ జాబితాలో ఉన్నటువంటి నిషేధిత జాబితాలో ఉన్నటువంటి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ కానీ వీళ్ళని చూసాము. అలాగే మోస్ట్ వాంటెడ్ ఆర్థిక నేరగాలను కూడా చూసాము. మన దేశం నుండి పారిపోయినటువంటి విజయ్ మాల్యా గారి లాంటి వాళ్ళని కానివ్వండి, ఇంకా అనేక మంది దేశ ఆర్థిక నేరగాలను చూసాము. వాళ్ళు ఇప్పటికీ ఇక్కడికి రప్పించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మన చట్టాలు మన పాలకులు ఉన్నారన్న విషయం మనం గుర్తించాలి. ఇక్కడ మరి ఇక్కడ ఏంటంటే కవిత లెటర్ రాయడము సర్వసాధారణమే. తిహార్ జైలు నుండి నేను బాధితురాలిని కాదు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పుకోవడం ఇవన్నీ సాధారణమైన విషయం అన్నమాట. ఈ అడ్వకేట్స్ అందరికీ తెలుసు, లేదా ఈ నేరాలు చిన్న చితక నేరాలు చేసే వాళ్ళందరికీ కూడా తెలుసు, ప్రజలకు కూడా ఇంచుమించు ఇవన్నీ వ్యవహారాల్లో కొద్ది అవగాహన ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే నిన్న సిబిఐ నేరారోపణ ఏంటంటే ప్రధానంగా ఈ మద్యం పాలసీ మార్పు చేర్పులలో కవిత కీ రోల్ ఉంది, కింగ్ రోల్ కేజ్రీవాల్ అయితే కీ రోల్ ఈమెది ఉందనేది స్పష్టంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది కోర్టుకి. 100 కోట్ల రూపాయల ముడుపులు అనేది ఆప్కి ముందుగానే అందజేసి అరబిందో ఫార్మా మీద వాళ్ళ వాటా కోసం బాగా తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు డబ్బులు వసూలు చేశారనేది వాళ్ళ ఆరోపణ. ఆధారాలతో సహా వాళ్ళు అక్కడ ప్రవేశపెట్టారు కాబట్టి వాళ్ళు రిమాండ్ కూడా ఇవ్వడం జరిగింది, దాంతోపాటు ఆమె కొన్ని వెసులుబాటు ఒక సాయంత్రం వేళల్లో ఆమెకు ఇంటి భోజనంతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను కలుసుకుని లాయర్ని కలుసుకునే అవకాశం కూడా సిబిఐ కోర్టు కల్పించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఏంటంటే ఈ కింగ్ అండ్ క్యూని ఈ మద్యం పాలసీలో ఎవరైతే ఉన్నారో ఢిల్లీ గవర్నమెంట్ ఢిల్లీ రాష్ట్రంలో ఈ మద్యం పాలసీలో వీళ్ళు ఇంత భారీ కుంభకోణానికి మనకు కనబడుతున్నది 100 కోట్లే. వాస్తవానికి ఏంటంటే ఇది 2021 నుండి తంతాంగం నడుస్తుంది. దీంట్లో ఖచ్చితంగా వీళ్ళ రోల్ ఉంది. కేజ్రీవాల్ తప్పించుకోవడానికి అవకాశం లేదు, ఇటు కవిత తప్పించుకోవడానికి అవకాశాలు లేదు. మరి ఇప్పుడు ఈ సందర్భంగా ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా వీళ్ళిద్దరిని ఖచ్చితంగా జైలుకి పంపించడం ద్వారా కూడా లబ్ధి పొందాలని ఆ పార్టీ కూడా చూస్తుందన్నమాట కూడా వాస్తవమే. మొత్తానికి ఈ క్యూన్ కానీ కింగ్ కేజ్రీవాల్ కింగ్ కానీ ఈ మద్యం మాఫియా క్యూన్ కవితను కానీ అంత తొందరగా బెయిల్స్ దొరికే అవకాశాలు లేవు. ఖచ్చితంగా వీళ్లకు శిక్షలు పడే అవకాశాలు ఉన్నటువంటి ఆధారాలు ఈడీ సిబిఐ దగ్గర ఉన్నాయి. మరి ఖచ్చితంగా వాళ్ళు దీన్ని కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఈ ఈడీ సిబిఐ కేసులో ఉన్నటువంటి వాళ్ళను రక్షించడానికి ఇంతకుముందు వీడియోలను చెప్పడం జరిగింది.
బీజేపీ వాషింగ్ మిషన్ కోసము. మరి అలాంటిది ఏం జరగకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ కేజ్రీవాల్కి, కవితకు, దీంట్లో ఈ లిక్కర్ మద్య మాఫియాలో ఉన్న మిగతా అందరికీ కూడా అప్రూవల్స్గా మారిన వాళ్ళకి తక్కువ, మిగతా వాళ్ళందరికీ కూడా శిక్షలు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అటాచ్మెంట్స్ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనము డైలీ సీరియల్గా వస్తున్న సందర్భంగా కూడా ఇది ఈ మద్య లిక్కర్ కుంభకోణం మీద రెండో వీడియో మాత్రమే చేశాను. ఇక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ డైలీ పని కట్టుకొని మెయిన్ స్ట్రీమ్లో కొంతవరకు ఇవన్నీ డైలీ సీరియల్స్ అనమాట. ఇక ఈ డైలీ సీరియల్ పరంపర కొనసాగుతూనే ఉంది. మరి ఇది నేను ఫస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది, వీళ్లకు బెయిల్స్ అనేది తొందరగా రావు. It's take 2 or 3 years or more than 3 years. It is punishable to 5 to 8 years, 3 to 5 years అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇదే జరిగే అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంకా మన లోతైన విశ్లేషణ కోసం మరింత సమాచారంతో నేను మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. చూస్తూనే ఉండండి G news peoples voice.